ప్రభువునందు బహుప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తిగల దేవుని సన్నిధిలో మీరును మీ కుటుంబములను నిరంతరము ఆనందముతో జీవించున్నట్లు పరలోక ప్రాప్తి నొంది ఆయన యొద్దనున్న శ్రేష్టతలను అనుభవించేందుకు గాను పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని సిద్ధపరచునుగాక. పాప శాపముల నుండి విడుదల నొంది నిత్య జీవమును స్వతంత్రించుకొని నిత్యత్వములో ప్రభువుతో ఆనందించే ధన్యతకై ప్రభువు మిమ్మును సిద్ధపరచునుగాక. ఈ ఉదయకాల సమయమందు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి దానియేలు గ్రంథము 10వ అధ్యాయము 11వ వచనమును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి దైవ వాక్కును దానియేలు గ్రంథము 10వ అధ్యాయము 11వ వచనం నుంచి చదువుకుందాం. దానియేలు, నీవు బహుప్రియుడవు కనుక నేను నీ యొద్దకు పంపబడి తిని, నీవు లేచి నిలవబడి నేను నీతో చెప్పు మాటలు తెలుసుకొనుము అనెను. నా ప్రియులారా, దానియేలు అనే ఈ భక్తుని గూర్చి మనము చదువుతూ ఉన్నాం. దానియేలు అని పిలుచుచున్న ఈ భక్తుణ్ణి నీవు బహుప్రియుడవు అని సంబోధిస్తున్నట్లుగా చూస్తున్నాం. దానియేలు బహుప్రియుడు అనుటకు గాను భావార్థమేమంటే, తన జీవితంలో దేవుని ఎదుట తన బ్రతుకును పరిశుద్ధంగా ఉంచుకోవాలి అనే ఆలోచన కలిగినవాడు. మొదటి అధ్యాయము 8వ వచనంలో, రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండునట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా.
దానియేలు యొక్క ముఖ్యోద్దేశము తాను అపవిత్రుడుగా చేయబడకూడదు. ప్రియ చెల్లి, నా తమ్ముడా, ఈ అపవిత్రత అనేది మన జన్మ నుండియే మనకు సంక్రమిస్తూ వచ్చింది. నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను అని దైవజనుడు దావీదు గారు చెప్పినట్లుగా ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు అని. కనుక ఏ కులమైనా, ఏ గోత్రమైనా, ఏ జాతి అయినా, ఏ భాష వారైనా, ఏ దేశవాసులైనా, ఏ రంగైనా, ఏ రూపైనా, ప్రియురాచిన చెల్లి, పుట్టినది ఒకే రీతిగా జన్మించాం. మన జన్మయే పాపపు జన్మ. కామేచ్ఛ చేత బిడ్డలను కన్నారు మన తల్లిదండ్రులు, మనము కూడా అట్లనే బిడ్డల్ని కన్నాం. కనుక జన్మ పాపము మనతో వెంటాడుతూ వస్తోంది. ఆ తర్వాత మనలో ఉన్న పాప స్వభావమును బట్టి చెయ్యకూడదు అనుకునే వాటినే చేస్తూ వస్తూ ఉన్నాం. కనుక మనలో పాపమున్నది అని మనకు అర్థమవుతోంది. ఇటువంటి పాపిష్టివారమైన మన బ్రతుకులు, అపవిత్రంగా జీవించే మన జీవితాలు నరకాగ్నికి మాత్రమే పాత్రమైనవి అనే సంగతి విదితమే. నరకాగ్నికి మాత్రమే, నరకము యొక్క అంచున నడుచుచున్నటువంటి జీవితాలు, ఏ క్షణంలో కాలు జారినా పడేది నరకాగ్నిలోనే అనే సంగతి మనకు స్పష్టంగా తెలిసి ఉంది. కానీ మనం మర్చిపోయి ఈ పాపమును జయించలేక బతికినన్నాళ్ళు ఏదో కొనసాగుదాములే అనుకుంటూ పాప జీవితంతో కొనసాగుతూ వస్తున్నాం. ప్రియ చెల్లి, నా తమ్ముడా, దేవాతి దేవుని ఉద్దేశం అది కాదు. దేవుడు లోకమునెంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను అని 3వ అధ్యాయం 16 వచనం యోహాను సువార్తలో చూస్తాం. నీవు నేను నశించిపోవుట మన సృష్టికర్త అయిన దేవుని ఇష్టము కాదు. మనము నిత్య జీవాన్ని పొంది యుగయుగాలు ఆయనతో ఉండేందుకొరకే తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకానికి పంపుట జరిగింది. ఇది క్రీస్తు శకము, అనగా 2025 సంవత్సరాలు గడిచింది యేసుక్రీస్తు వారి ఈ లోకమునకు వచ్చి. ఎక్కడో లక్షల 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 సంవత్సరాల కాలం గురించి చెప్పపట్టంలే. నీ నా యుగములోనే 2025 సంవత్సరాలకు పూర్వం క్రీస్తు ఈ లోకానికి వచ్చిన సంగతి చరిత్ర స్పష్టంగా చెప్తోంది.
ఎందుకు ఈ దైవ కుమారుడు ఈ లోకానికి వచ్చాడు అంటే మొదటి యోహాను 3వ అధ్యాయం 5వ వచనం ప్రకారము పాపములను తీసివేయుటకే ఆయన ప్రత్యక్షమాయను అని చెప్పబడుతూ వస్తుంది. అలాగననే 22వ అధ్యాయం 24వ వచనం మొదటి పేతురు పత్రికలో మనము దేవుని నీతి అగునట్లు పాపం విషయమే చనిపోయి నీతి విషయమే జీవించున్నట్లు మన పాపములను ఆయన మ్రాను మీద మోసుకొనెను అని వాక్యం చెప్తోంది. మన అతిక్రమముల కొరకు ఆయన గాయపరచబడ్డాడు, మన దోషముల కొరకే ఆయన నలగొట్టబడ్డాడు అని 53:5-6 వచనాలు చెప్తుంది యెషయా గ్రంథంలో. కనుక ప్రభుని యేసుక్రీస్తు వారిని గుర్చిన వృత్తాంతమంతయు చారిత్రాత్మకమైన ఈ సంఘటనలన్నీ దైవ గ్రంథమైన బైబిల్లో వ్రాయబడినవి. వాటిని చదువుతూ మనం అర్థం చేసుకోగలం. మన పాపముల కొరకే మృతి చెంది మనల్ని నీతిమంతులుగా చేయుట కొరకే తిరిగి లేచిన యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను క్షమించి శుద్ధీకరించి పవిత్రపరచి దేవునికి తగినట్లుగా సిద్ధపరచువాడు అని స్పష్టంగా గుర్తెరుగుతున్నాం. మన పాపములను మనం ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడును కనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులనుగా చేయును. మొదటి యోహాను 1:9 చూస్తాం. కనుక యేసయ్య, నేను పాపిష్టి వాడని, పాపిష్టి దానని, నేను ఈ పాపములోనే చచ్చిపోతే నరకాగ్ని పాలవుతాను. నాకు ఆ భయంకరమైన అగ్ని ఆరని పురుగు చావని ఆ ప్రదేశం వద్దు, దయచేసి నా పాపములు క్షమించు నాయన అని అడిగితే చాలు, వెంటనే ప్రభు ప్రతి దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేసేవానిగా ఉన్నాడు. ఈ అద్భుత భాగ్యాన్ని మనకు అందుబాటులో ఉంచారు. ఇంకా ఆయన రాకడ సంభవించక మునిపే, ఈ లోక అంతము సంభవించక మునిపే, మనం ఈ లోకాన్ని విడిచిపెట్టక పూర్వమే ఈ అవకాశాన్ని మనకిస్తున్న దేవాతి దేవుని మనం కొనియాడి కీర్తించి ఆయన ఆరాధింపవలసి ఉన్నాం. కనుక చెల్లి, నా తమ్ముడా, నీ పాపంలోనే చనిపోయి ఎందుకు నరకాగ్ని పాలు కావాలి? నిన్ను క్షమించే ప్రభువు నీ చెంతనే ఉన్నాడు, చేతులు చాపి పిలుస్తున్నాడు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేతును అని. ఇదిగో తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేను నాతో అతడును భోజనము చేయుదము అని 3:20 వచ్చిన ప్రకటనలో చెప్తూ ఉన్నారు. కనుక ఆయన నీ హృదయ తలుపును తట్టుతున్నాడు. నా బిడ్డ, నీ హృదయ తలుపు తీయవ, నన్ను నీలోనికి రానివ్వా, నన్ను నీ రక్షకునిగా అంగీకరించవా, నేను నీ పాపములను నా రక్తముతో కడిగి శుద్ధి చేసి నేను పవిత్రపరుస్తానని ఆయన మనవి చేస్తూ ఉన్నాడు.
దానియేలు తన్ను తాను పవిత్రునిగా ఉంచుకునేందుకు ఆశపడ్డాడు. కనుకనే దానియేలు దేవునికి బహుప్రియుడయ్యాడు. ఆరో అధ్యాయము దానియేలు గ్రంథంలో దానియేలు యొక్క ప్రవర్తనను జ్ఞాపకం చేసుకుందాం. దానియేలు 3వ వచనంలో, 6వ అధ్యాయం 3వ వచనం, ఈ దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై ప్రధానుల్లోనూ అధిపతులలోను ప్రఖ్యాతి నొంది ఉండెను. అలాగునని 4వ వచనంలో కూడా ప్రధానులను అధిపతులను రాజ్యపాలన విషయంలో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలనని ఉండి తగిన హేతు కనిపెట్టుచుండిరి. కానీ దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు. కనుక దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయిరి. చూసారా, ఆయన యొక్క జీవితము ఎంతో పవిత్రంగా కాపాడుకుంటూ ఉన్నాడు. దానియేలులో ఆయన నమ్మకస్తుడు కనుక ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు. కనుక దానియేలులో తప్పైన లోపమైన కనుగొనలేకపోయిరి. ఇది దానియేలుకి అద్భుత జీవితమని వ్రాయబడుతోంది. కనుకనే దానియేలు దేవునికి బహుప్రియునిగా ఉన్నాడు. తాను దేవునికి ఎంతో నమ్మకంగా ఉన్నాడు. దేవుని ఎదుట తన జీవితాన్ని పవిత్రంగా కాపాడుకుంటూ ఉన్నాడు. అందుకే బహుప్రియుడు అని పిలువబడ్డాడు. ప్రియ చెల్లి, తమ్ముడా, ఇది క్రైస్తవ జీవితంలో కలిగి ఉండవలసిన మన నిర్ణయం. దేవుని ఎదుట ఏ తప్పైనను ఏ నేరమైనను ఏ లోపమైనను లేకుండా జీవించగలిగేందుకు గాను మనము దేవునికి బహుప్రియులుగా చేయబడేందుకును దానియేలు జీవితం మన ముందు మాదిరిగా ఉంది. ఇప్పుడు దానియేలునకు ఒక దూత చెప్తూ ఉన్నాడు. 8వ అధ్యాయంలో చూడగలము. అలాగే మనము ఈ 10వ అధ్యాయంలో కూడా చూడగలం. ఆయనకు శ్రేష్టమైనటువంటి దర్శనములనిచ్చి రాబో కాలములో ఏం జరగబోతోందో అన్నిటినీ తెలియచెప్పేందుకు ప్రభువైన యేసుక్రీస్తు వారే ఓ దూతను పంపినట్లుగా చూస్తూ ఉన్నాం. నేను పంపబడి తిని, నేను పంపబడి తిని అని చెప్తున్నారు. నీ బహుప్రియుడు కనుక నేను నీ యొద్దకు పంపబడి తిని అనగా దేవాతి దేవుడే గాబ్రియేలనే దూతను పంపి రాబో కాలంలో జరగబోయేటువంటి సంగతులన్నీ తెలియచెప్తూ వచ్చారు. ప్రాముఖ్యముగా రాబోయే యేసుక్రీస్తు వారి గురించి, ప్రియులారా, ఆయన ఎన్ని దినాలు భూమి మీద జీవిస్తారు, ఎప్పుడు ఆయన మరణానికి అప్పగించుకుంటాడు, ఏ విధంగా తిరిగి లేస్తాడు, ఏ విధంగా ఆయన రాజ్యం శాశ్వతమైనదిగా ఉంటుందో అనే ఈ సంగతులను క్రీస్తు పూర్వము 600 సంవత్సరాల సమయంలో తెలియచెప్పబడుతూ వచ్చింది. క్రీస్తు పూర్వము 600 సంవత్సరాల కాలంలో రాబోయే క్రీస్తును గురించి, ఆయన అభిషిక్తుడు, ఆయన బలి అయ్యే సమయము, ఆయన తిరిగి లేచే స్థితి, ఏ విధంగా ఆయన ఒక రాజ్యాన్ని స్థాపించబోతున్నాడో, వీటన్నిటిని గుర్చినటువంటి రాబో సంగతులను ముందుగా దానియేలు గారికి ప్రత్యక్షపరచబడ్డాయి. ప్రియ తమ్ముడు, నా చెల్లి, మొదటిగా మనము మన జీవితాన్ని పరిశుద్ధపరచుకోవటానికి ఆశపడుట, రెండవదిగా ఈ పరిశుద్ధపరచబడిన జీవితాన్ని, దేవుడు మనకిచ్చిన దైవ నీతిని కాపాడుకుంటూ పవిత్రతతో మన జీవితాన్ని దేవుని సన్నిధిలో గడుపుట ప్రాముఖ్యమైనవి. అప్పుడు దేవునికి బహుప్రియులుగా ఉండగలము. అప్పుడు రాబో సంగతులను సహితము ప్రభు మనకు తెలియపరచగలడు. ఇంత గొప్ప ఆధ్యాత్మిక ఆత్మీయ స్థితికి మనల్ని తీసుకుని రావాలని ప్రభువు కోరుతున్నాడు. ఉదయకాలమే మన జీవితాన్ని పరీక్షించుకొని ఏ స్థితిలో ఉన్నామో, నరక స్థితిలోనే ఉంటే రక్షించబడి దైవ కుమారులు కాగలగటానికి, దైవ కుమారులై ఆ కుమారత్వాన్ని, ఆ పరిశుద్ధతను కాపాడుకుంటూ దేవునికి ప్రియులుగా జీవించుటలో, ఆయన రాకడలో ఎత్తబడేందుకు, ఆయన శాశ్వత రాజ్య ప్రభావాన్ని చూడగలిగేందుకును సిద్ధపరచబడినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనలను దర్శించునుగాక. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ఈ ఉదయకాల సమయమందు దానియేలు గారి జీవితము నుండి మాతో మాట్లాడుతూ వచ్చిన ఈ మాటలకే వందనాలు. ఆశీర్వదించండి. ప్రియులైన వారందరినీ నిండుగా దీవించండి. యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపా సన్నిధి మీకు తోడుగా ఉండును గాక. ఆమెన్, ఆమెన్.